హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. ఈ ఆకు పేరు చుక్క కూర అండి. అందరికీ తెలుసో తెలియదో నాకు తెలియదు. ఆకుకూరల దగ్గరికి వెళ్ళి చుక్క కూర అంటే వాళ్ళు ఇస్తారు. మంచిగా ఏరేసి దానికి తో కాడ ఉంటుంది కదా, కాడ కూడా కట్ చేయొచ్చు, ఎందుకంటే లేతగా ఉంటుంది. కొద్ది కొంచెం దూరం కట్ చేయగానే కట్ అవ్వదు, అది ముద్ర అనమాట. లేతగా ఉన్న కాడలు కూడా వేసేసుకోవచ్చు. మంచిగా కడిగి సాల్ట్ వేసి నానబెట్టాను. దాని తర్వాత పప్పు వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను, బాగా కడిగేసాను. దాంట్లో పసుపు, పచ్చిమిర్చి, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర, ఒక వన్ స్పూన్ కారం. అంటే పచ్చిమిర్చి వేసాం కదా, అందుకని కారం కొంచెం తక్కువ. దాంట్లోనే వెల్లిపాయ వేసేసి దాని తర్వాత మంచిగా ఆకుకూరని బాగా కడగాలండి. కడిగి తీసుకోవాలి. సాల్ట్ వేసాం కదా, కొంచెం నానుతుంది. దాంట్లో ఏదైనా మట్టి అలాంటివి ఉంటే కిందికి నానుతుంది కదా, కిందికి వెళ్ళిపోతాయి, వాటర్లో కింద ఉంటాయి అన్నమాట. మంచిగా కడిగి తీసేసుకోవాలి. నేను ఒక ఫోర్ ఆకుకూర కట్టలు తీసుకున్నాను. ఫోర్ అవి కొం అవి కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. ఫోర్ నేను వేసే పప్పుకి సరిపోతాయి నాకు. దాని తర్వాత వాటర్ చూసి పోసుకోవాలి. కొంచెం కొంచెం నిండేంత వరకు పోసుకోవాలి. పొంగిపోతుంది, విజిల్ పెడతాం కదా, వాటర్ ఎక్కువైతే పొంగిపోతుంది అనమాట. చూసుకొని పోసుకోవాలి, అంతే అండి. ఇంకా విజిల్ పెట్టేసాలి. ఒక త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి తీసేసేయాలండి. పాలకూర పప్పు అలా ఎంత బాగుంటుందో అంత బా అంతకంటే ఇంకా బాగా టేస్ట్ కూడా ఉంటుంది. కొంచెం చింతపండు యాడ్ చేస్తే ఇంకా మంచి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది చుక్కకూర. చాలా అంటే చాలా టేస్ట్ కూడా ఉంటుంది. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. త్రీ విజిల్స్ తర్వాత మంచిగా పప్పు గుత్తితో మెదుపుకొని దాని తర్వాత పోపు పెట్టేసుకోవాలండి మనము. చాలా అంటే చాలా టేస్టీగా అండ్ ఈజీగా అయిపోయే రెసిపీస్ అండి ఇవి. Salt one one and half వేసాను సాల్ట్, కానీ వన్ స్పూనే కనపడింది, వన్ అండ్ హాఫ్. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని మంచిగా ఎల్లిపాయలు కొంచెం దంచేసుకోవాలి. ఒక one and half spoon oil పోసుకొని ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. మంచిగా వేగాక కొంచెం కొత్తిమీర, పసుపు వేసుకొని కలిపేసి పోపు పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసేయాలన్నమాట. అంతే, సింపుల్గా అండ్ ఈజీగా అయిపోయే పప్పు అండి. అన్ని ఆకుకూరలు కూడా తినాలి, అన్ని రకాలు తినాలి. చాలా రకాలు ఉంటాయి ఆకుకూరల్లో. మనం కూడా ప్రతి ఒక్కటి టేస్ట్ చేస్తేనే దాంట్లో ఉన్న విటమిన్స్ అనేవి మనకు ఉంటాయి. మనం పిల్లలు కూడా తి అలవాటు చేస్తూ ఉంటే, బాక్స్లో పెడుతుంటే స్కూల్లో కదా తినేస్తారు. అందుకని ఇంట్లో కూడా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అలవాటు చేస్తే అందరికీ అలవాటు అయిపోతుందండి పిల్లలకి. Very tasty and healthy recipe, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ట్రై చేసి కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ మరి.